Hi everyone, welcome to K K Spoken English. ఈరోజు మనం ఈ వీడియోలో స్పోకెన్ ఇంగ్లీష్లో ఎలా షార్ట్గా మనం రిప్లై ఇవ్వాలో చూద్దామండి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. మీకు అన్నీ ఖచ్చితంగా మనం రోజు వాడే విషయాలన్నీ మీకు ఇందులో పొందుపరచడం జరిగింది. Let's start. I wasn't tired, but my friends were. నేను అలసిపోలేదు, నా స్నేహితులు అలసిపోయారు. I like hot weather, but Ravi doesn't. నేను వేడి వాతావరణం ఇష్టపడతాను, కానీ రవికి వేడి వాతావరణం ఇష్టం ఉండదు. Is Sudheer here? ఇక్కడ సుధీర్ ఉన్నాడా? He was here five minutes ago. ఐదు నిమిషాల క్రితం ఇక్కడే ఉన్నాడు అతను. But I think he's gone home now. కానీ అతను ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయాడని నేను అనుకుంటున్నాను. She might phone later this evening. ఆమె ఈ సాయంత్రం తర్వాత ఫోన్ చేయొచ్చు. But I don't think she will. కానీ ఆమె ఫోన్ చేస్తుందని నేను అనుకోవడం లేదు.
Are you and Ganesh coming to the party? నువ్వు గణేష్ పార్టీకి వస్తున్నారా? I am, but Ganesh isn't. నేను వస్తున్నాను కానీ గణేష్ రావడం లేదు. I don't know whether to apply for the job or not. నేను ఉద్యోగానికి అప్లై చేయాలా వద్దా అని తెలియడం లేదు. Do you think I should? నేను అప్లై చేయాలని మీరు అనుకుంటున్నారా? Please don't tell anybody what I said. దయచేసి నేను చెప్పింది ఎవరికి చెప్పొద్దు. Don't worry, విచారపడకు. I won't. నేను ఎవరికీ చెప్పను. You never listen to me. నువ్వు ఎప్పుడూ నా మాట వినవు. Yes I do. అవును, నేను నీ మాట వినను. Can you drive a car? నువ్వు కారు నడపగలవా? No, but I wish I could. రాదు, కానీ నేను నడపగలిగి ఉంటే బాగుండని అనుకుంటున్నాను.
Please help me. దయచేసి నాకు సహాయం చేయండి. I'm sorry. నన్ను క్షమించు. I would if I could. నేను సహాయం చేయగలిగితే నేను చేసేవాడిని. I can't. నేను చెయ్యలేను. I'm hungry. నాకు ఆకలిగా ఉంది. Are you? నీకు ఆకలిగా ఉందా? I'm not. నాకు ఆకలిగా లేదు. I like football. నాకు ఫుట్బాల్ అంటే ఇష్టం. Do you? నీకు ఫుట్బాల్ అంటే ఇష్టమా? I don't. నాకు ఫుట్బాల్ అంటే ఇష్టం ఉండదు. I didn't enjoy the film. నేను ఫిల్మ్ని ఆస్వాదించలేదు. Didn't you? నువ్వు ఫిల్మ్ని ఆస్వాదించలేదా? I did. నేను ఫిల్మ్ని ఎంజాయ్ చేశాను. I never been to Dubai. నేను ఎప్పుడూ దుబాయ్ వెళ్ళి రాలేదు. Haven't you? మీరు దుబాయ్ వెళ్ళి రాలేదా? I have. నేను దుబాయ్ వెళ్ళి వచ్చాను. I thought the exam was quite easy. పరీక్ష మొత్తం ఈజీగా ఉందని నేను అనుకున్నాను. Did you? నువ్వు పరీక్ష మొత్తం ఈజీగా ఉందని అనుకున్నావా? I didn't. పరీక్ష మొత్తం ఈజీగా ఉందని నేను అనుకోలేదు.
Is the meeting at nine thirty? Meeting తొమ్మిదిన్నరకేనా? I think so. నేను తొమ్మిదిన్నరకే అనుకుంటున్నాను. Do you think Kumar will be at the bank? Kumar bank దగ్గర ఉంటాడని నువ్వు అనుకుంటున్నావా? I hope not. నేను కుమార్ బ్యాంక్ వద్ద ఉంటాడని అనుకోవడం లేదు. Is Geetha working tomorrow? Geetha రేపు పనిచేస్తుందా? I suppose so. నేను అలా అనుకుంటున్నాను. Is David married? డేవిడ్కి పెళ్ళయిందా? I don't think so. నేను డేవిడ్కి పెళ్ళయిందని అనుకోవడం లేదు. Thank you for watching K K Spoken English. Friends, if you like my videos, please do subscribe, like, share, comment, and don't forget to make a comment.